రాజకీయ ప్రత్యర్థులు సోమిరెడ్డి లాంటి వ్యక్తులు నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక ఏదో ఒక నెపం, ఒక అసత్య ఆరోపణలు, బురద జల్లేటువంటి కార్యక్రమాలు, అభండాలు, అబద్ధాలు అనేటువంటి వాటి మీద ఆధారపడి ఎన్నికలకు వెళ్ళాలనేటువంటి ఆలోచనకు వచ్చి అందులో భాగంగా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా సృష్టించాలనేటువంటి ఆలోచనతో కృష్ణపట్నం నుంచి ఒకరోజు కృష్ణపట్నం పోర్టు మూతపడిపోతుందన్నారు. ఎవరు ముఖం మీద కొట్టారో తెలియదు కానీ కృష్ణపట్నం పోర్టు మూతపడుతుందనేటువంటి దాని దగ్గర నుంచి కృష్ణపట్నం పోర్టులో ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఉందో ఆ కంటైనర్ టెర్మినల్ని దాదాపుగా మూసేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కొన్ని పత్రాలు కూడా చూపించాడు. అయితే నేను ఆ రోజే పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఒక ఖచ్చితమైనటువంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చడం జరిగింది. దానిలో ఏం చెప్పాము అంటే, కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి ఈరోజు అందిస్తున్నటువంటి సేవల్లో ఏ ఒక్క సేవ కూడా కొనసాగించాలే తప్ప ఆపివేయడానికి, నిలుపుదల చేయడానికి వీల్లేదు. దానికోసం ఖచ్చితంగా పోరాడతాం. అవసరం అనుకుంటే అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా నేను ముందుండి నిలబడి కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ ఏదైతే సేవలు కొనసాగిస్తుందో ఆ సేవలను యథావిధిగా కొనసాగించేటువంటి విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. ఆ తర్వాత కృష్ణపట్నం పోర్టుకు రావడం, అఖిలపక్షం పేరుతో డ్రామాలు వేయడం, వెళ్ళి ఏదేదో మాట్లాడడం, లోపలికి వెళ్ళి అయ్యా కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ కొనసాగుతాయని చెప్పి జీజేరావు గారు చెప్తే గ్రూప్ CEO దాని మీద మంత్రి కాకాణి ఏది మాట్లాడితే మీరు అదే మాట్లాడుతున్నారని వాళ్ళ మీద ఎదురుదాడి చేయడం, రకరకాలైనటువంటివన్నీ మనం చూసాం. అయితే నేను ఖచ్చితంగా ఒక మాట చెప్పా, కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్స్ కొనసాగుతాయి సేవలు. ఈయన ఒక అల్టిమేటం ఇచ్చాడు, నేను బెదిరించబట్టే కృష్ణపట్నం పోర్టులో ఈరోజు కంటైనర్ సేవలు కొనసాగుతున్నాయని చెప్పి రేపు స్టేట్మెంట్ ఇస్తాడు. దయచేసి వాటిని వేటిని నమ్మాల్సినటువంటి అవసరం లేదని ముందుగానే ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కూడా స్పష్టం చేయడం జరిగింది.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
ఈరోజు అందులో భాగంగా ఏదైతే గతంలో చాలామంది ఆరోపణలు చేశారో, కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి కంటైనర్ సేవలు నిలిపివేశారని చెప్పారో, అతిపెద్ద వెజల్ ఈరోజు రావడం జరిగింది. 4000 కంటైనర్లతో వచ్చినటువంటి వెజల్లో 2800 కంటైనర్లు ఈరోజు ఇక్కడ డౌన్లోడ్ చేస్తున్నారు. ఇక్కడ డౌన్లోడ్ చేసి మిగతా కంటైనర్లు ఇతర పోర్టులకు వెళ్తాయి. వాటిని మరలా 2800కు సంబంధించినటువంటి ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ సరిచేసిన తర్వాత మరలా వాటికి సంబంధించినటువంటి లోడింగ్ కార్యక్రమాలు కొనసాగుతాయి. కాబట్టి ఎక్కడ కరోనా నేపథ్యంలో కాస్త మందకొడిగా సాగినా, కాస్త వ్యాపారం తగ్గినా సేవలను కొనసాగిస్తామని చెబుతూ ఈరోజు ఆ వెజల్ని తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో నాకు కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఈరోజు ముందుగా సమాచారం అందించి, ఈ విధంగా వెజల్ వచ్చింది, మీరు గతంలో అడిగారు కాబట్టి ఆ వెజల్ని మీరు కూడా వచ్చి చూడొచ్చు అంటే, నేను ఒక్కడినే కాకుండా మీడియా సాక్షిగా వెళ్ళి చూస్తే బాగుంటుంది అని అందరినీ తీసుకువెళ్ళి ఈరోజు కంటైనర్ ఆపరేషన్స్ జరిగేటువంటి విధానాన్ని మీకు చూపించాలనేటువంటి ఆలోచనతో మనం ఈరోజు కృష్ణపట్నం పర్యటనకు సంబంధించి పోర్టుకు సంబంధించి సందర్శించడానికి వెళ్ళడం జరిగింది.